ఇక తెలంగాణలో ప్రస్తుతం ఏ నోట విన్నా హైడ్రా మాటే. హైడ్రా కూల్చివేత అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయి. సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు అనే తారతమ్యం లేకుండా నీటి వనరులను, ప్రభుత్వ భూముల్ని కాపాడేందుకు ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు, చెరువు కుంటల శిఖం భూముల్లో అక్రమంగా నిర్మించిన భవనాలను కూల్చడమే హైడ్రా పనిగా పెట్టుకుంది. దీన్ని ఓన్లీ హైదరాబాద్కి పరిమితం చేయకుండా పట్టణాల నుంచి పల్లెల వరకు ఇంప్లిమెంట్ చేయాలని ప్రజలు కోరుతున్నారు. సంగారెడ్డి జిల్లా జోగిపేట మున్సిపల్ పరిధిలో సుమారు 302 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఆందోల్ పెద్ద చెరువులో పెద్ద సంఖ్యలో అక్రమ నిర్మాణాలు వెలిశాయి. ఆందోల్ నియోజకవర్గంలోనూ కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారుల అధికారులతో కుమ్మక్కై అడ్డదారులు తొక్కుతూ అక్రమ నిర్మాణాలు చేపట్టారు. కొందరు ఇరిగేషన్ అధికారుల నుంచి అడ్డదారుల్లో ఎన్ఓసీలు పొంది చెరువులు, కుంటలను ఆక్రమించి వెంచర్లను, పెద్ద పెద్ద బిల్డింగ్లను, కమర్షియల్ కాంప్లెక్స్లను నిర్మించారు. వీటిని తొలగించి చెరువుల్ని, కుంటలను కాపాడాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్కు వినతులు వెల్లువెత్తాయి.
10 రోజుల నుండి తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా అనే వ్యవస్థ అక్రమ కట్టడాలను కూల్చివేసే కార్యక్రమాన్ని చేపట్టింది. అది చాలా మంచి నిర్ణయం. కానీ దానికంటే ముందు ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే హైడ్రాను రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా అందోలు నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి అందోలు చెరువు 2 గ్రామాలకు సాగునీరు అందించడంలో ప్రధాన భూమిక పోషించేది. ఆ చెరువు 100కు పైగా ఎకరాలు ఉన్నటువంటి చెరువు ఈరోజు కనీసం ఒక 30 ఎకరాలు కబ్జాకు గురైంది. దాంట్లో ఇరిగేషన్ అధికారులు అక్రమంగా డబ్బులు తీసుకొని అనుమతులు ఇవ్వడం వల్ల ఈరోజు వ్యాపార సముదాయాలన్నీ మొత్తం ఏర్పడ్డాయి. ప్రైవేట్ స్కూల్సు, వ్యాపార సంస్థలు అన్ని రకాలుగా చెరువు చుట్టుపక్కల వ్యాపార సంస్థలు ఏర్పడడం వల్ల ఈ చెరువు ఈరోజు కబ్జా గురై ఆ ప్రాంతం అంతా నీళ్లను తగ్గించి అక్కడ ఎక్కువ ఉన్నటువంటి వ్యవసాయానికి సరిపడా నీళ్లు లేకపోవడం వల్ల ఈరోజు కట్ట కింద ఉన్న భూములను వ్యవసాయం సాగు చేసుకోకపోవడం ఇబ్బందులు గురవుతూ ఉన్నాయి. అట్లాగే మున్సిపాలిటీ పరిధిలోని కొన్ని కుంటలు కూడా కొందరు అక్రమంగా డూప్లికేట్ పట్టా సర్టిఫికేట్లు సృష్టించి, ఫేక్ వ్యక్తులను సృష్టించి, ఫేక్ ప్రూఫ్స్ అన్ని సృష్టించి ఒక 15 ఎకరాల వరకు కబ్జా చేసుకొని ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే దాంట్లో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నారు. కాబట్టి అది కూడా హైడ్రా జోగిపేట పట్టణంలోతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.
ఇక ఆందోళన నియోజకవర్గంలోని మరికొన్ని గ్రామాల్లో చెరువుల శిఖం భూములను దర్జాగా కబ్జా చేసి వ్యవసాయ భూములుగా మలిచి సాగు చేస్తున్నారు. మరికొందరు వెంచర్లు, కమర్షియల్ కట్టడాలు ఏర్పాటు చేశారు. శిఖం భూములు చాలా వరకు కబ్జాలు అవుతున్నాయని అధికారులకు సమాచారం అందించిన వారు తమకేం పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు స్థానికులు. హైడ్రాను హైదరాబాద్కే ఆందోల్, జోగిపేట మున్సిపల్ పరిధిలో ఇంప్లిమెంట్ చేయాలని ప్రజలు హైడ్రా కమిషనర్ రంగనాథ్ను కోరుతున్నారు.
అందోల్ కాన్స్టిట్యున్సీ లోపల కూడా కుంటలు, చెరువులు చాలా కబ్జాకు గురి అవ్వడం జరిగింది. హైడ్రా అనేది హైదరాబాద్కి పరిమితం కాకుండా మా అందోల్ కాన్స్టిట్యున్సీ పైన ప్రత్యేక శ్రద్ధ చూపి ఇవాళ ప్రత్యేకంగా ఏమందంటే మాకు తెలిసినంత మటుకు అందోల్ కాన్స్టిట్యున్సీ, అందోల్ మండలం లోపల, జోగిపేట మున్సిపాలిటీ లోపల ఠాకూర్ కానీ, మాసన్పల్లి కానీ, అందోల్ కానీ, రామసన్పల్లి కానీ చాలా గ్రామాలల్లో కుంటలు కబ్జాకు గురి కావడం జరిగింది. ఈ యొక్క ఇరిగేషన్ శాఖ వారు కూడా మేము ఎన్నిసార్లు కంప్లీట్ చేసినా కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. అంతేకాకుండా జోగిపేట చెరువు ఇంచుమించు పోచారం ప్రాజెక్టు తర్వాత ప్రత్యేకత కలిగిందంటే జోగిపేట చెరువే. ఇలా ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపి దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా చేస్తాం, తీర్చిదిద్దామని అనడం జరిగింది. అంతలోపలనే ఇది కాలేకపోయింది. కనుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం దీన్ని ప్రత్యేకంగా పర్యాటక కేంద్రం చేయడము జరుగుతుంది. అంతేకాకుండా ఈ అందోల్ చెరువు అనేది 302 ఎకరాల చెరువు ఇప్పుడు 100 ఎకరాల లోపల కబ్జాకు గురై పెద్ద పెద్ద బిల్డింగ్లు, వెంచర్లు చేయడం జరిగింది. ఈ హైడ్రా అనేది అందోల్ కాన్స్టిట్యున్సీ మున్సిపాలిటీ లోపల కూడా.
అడిగేవారు లేకపోవడంతో దర్జాగా శిఖం భూములు కబ్జా చేసి అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన భూ బకాసురులకు హైడ్రాతో బుద్ధి చెప్పాలని స్థానికులు కోరుతున్నారు. హైడ్రాతో ప్రభుత్వ చెరువుల శిఖం, ఎఫ్టీఎల్, బఫర్ జోన్ భూములను అక్రమార్కుల చెర నుంచి విడిపించి వాటికి విముక్తి లభించేలా చర్యలు చేపట్టాలని ఆందోల్, జోగిపేట మున్సిపల్ ప్రజలు కోరుతున్నారు.
ఈ హైడ్రా అనేది హైదరాబాద్కే పరిమితం కాకుండా మా అందోల్ జోగిపేట మున్సిపల్ కూడా విస్తరించాలని అవసరం ఉన్నది. ఎందుకంటే నాళాలపై నిర్మాణము, ఇక్కడ ఉన్న అందోల్ చెరువు సుమారు 300 ఎకరాలకు ఉన్న చెరువును ఈరోజు 150 ఎకరాలు వరకు విస్తరించి అంటే కబ్జా చేసిన సంఘటన ఉన్నది. ఇక్కడ ఎలాంటి పర్మిషన్లు ఉండవు, ఇక్కడ పనులు అక్కడ జరుగుతూనే ఉంటాయి. నాళాల పైన నిర్మాణాలు, అలాగే చెరువు కట్టల పైన నిర్మాణాలు. ఇప్పటివరకు మేము 4 సంవత్సరాల నుంచి కంప్లైంట్ చేస్తున్నాం, కానీ ఇక్కడ అధికారులు కూడా పట్టించుకుంటలేరు. బడాబాబులదే ఏదైతే పైరవీదారులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళదే పై చేయిగా నిలుస్తున్నది. కాబట్టి ఈరోజు హైడ్రా అనేది మున్సిపల్ పరిధిలో మరియు గ్రామ స్థాయిలో కూడా రావాల్సిన అవసరం ఉన్నది.